Welcome to నేను సైతం మీకోసం.
ఆ తర్వాత ఈ ఇంగ్లీష్ మీడియం సమస్య పైన ఒక సెమినార్ నిర్వహించింది. నిజానికి ముందు సెమినార్ నిర్వహించి అభిప్రాయాలను సేకరించి తర్వాత రిపోర్ట్ ఇవ్వాల్సింది పోయి అది రివర్స్ అయిపోయింది. కమిషన్ రిపోర్ట్ ఏమో ఇంగ్లీష్ మీడియంని అవుట్ రైట్గా ప్రపోజ్ చేసింది. సెమినార్లో వచ్చినటువంటి ప్రపోజల్స్ పూర్తిగా అవుట్ రైట్గా సపోర్ట్ చేయలేదు. చాలామంది వ్యతిరేకించారు. అంటే ఎట్లా ట్రాన్సిషన్ జరగాలి, మీడియం ట్రాన్సిషన్ ఎట్లా జరగాలి, ఇంగ్లీష్ నేర్చుకోవడం అవసరమే, కానీ ఇంగ్లీష్ నేర్చుకోవడానికి మీడియం కావాలా, ఇంగ్లీష్ ఒక సబ్జెక్ట్గా నేర్పాలా, ఇట్లాంటి సమస్యలపైన అక్కడ చర్చ జరిగింది. అదొక అంశము. తర్వాత రెండవ అంశము, టీచర్ ఎడ్యుకేషన్ పైన కూడా కమిషన్ ఒక రిపోర్ట్ని మొన్న ఈ మధ్య రిపోర్ట్ ప్రకటించింది టీచర్ ఎడ్యుకేషన్ పైన. దానికి సంబంధించి కమిషన్ రిపోర్ట్లో పెద్దగా ఉండవు. అంటే ఏంటి, ఒక ఫోకస్ గ్రూప్ ఏమో విషయాల్ని తర్వాత చర్చకు పెట్టి ముందే ప్రతిపాదనలు, ఇట్లాంటి అంశాలు. కాబట్టి ఒక రకంగా మురళి గారు చాలా హార్డ్ వర్క్ చేస్తున్నారు, కాదని లేము. కానీ ముందుగా ఫోకస్ గ్రూపుల్ని డిజైన్ చేసి వాళ్ళు ఇచ్చిన ప్రతిపాదనలు అన్నీ క్రోడీకరించి రిపోర్ట్ ఇచ్చినట్టయితే అది డిఫరెంట్గా ఉండేది.
మిగిలిపోతాయి చూడు, ఎవరు తినరు.
అందువల్ల స్పష్టంగా ఒక మూడు అంశాల్లో ఒకటి ఇప్పుడు చెప్పిన మీడియం అంశము, రెండవ అంశము గవర్నెన్స్. గవర్నెన్స్ గురించి ఏం ఏం చెప్తున్నది కమిషన్ రిపోర్ట్? కలెక్టర్లను చైర్పర్సన్గా ఒక జిల్లాకు పెట్టేసి వాళ్ళు నిరంతర పర్యవేక్షణలో స్కూళ్ళను గవర్నెన్స్లో పార్టిసిపేట్ చేయాలని చెప్తూ ఉన్నది.
చేతుల్లో పప్పులో రెడీ చేసి
ఇది చాలా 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 బ్యూరోక్రటిక్ సెట్ ఆఫ్ మైండ్తో చెప్పేటటువంటి అది. మనకు ఇప్పటి నుంచి చాలా కాలంగా, ఎంతో కాలంగా మనం ఎదుర్కొంటున్నటువంటి పెద్ద ప్రాబ్లము ఎడ్యుకేషనల్ అడ్మినిస్ట్రేటర్స్ లేకపోవడం వల్ల ఐఏఎస్లకి కానీ ఎడ్యుకేషన్తో సంబంధం లేని వ్యక్తులు కానీ టీచర్లను క్లాస్ రూమ్ని పర్యవేక్షణ చేసి సూపర్వైజ్ చేసేటటువంటి నైపుణ్యాలు వాళ్ళకు ఉండవు. కాబట్టి అది ఎప్పుడైనా కూడా నెగిటివ్ కాన్సిక్వెన్సెస్కే దారితీస్తుంది. ఆ విషయాన్ని అది అర్థం చేసుకోలేదు. అంటే విశేషమైన అధికారాలు కలెక్టర్లకు ఇస్తూ వాళ్ళు ఆ రిపోర్ట్ ఇచ్చారు కాబట్టి. మూడవ అంశము మెజర్మెంట్ పైన ఏంటి, ఏవైతే ప్రైవేట్ స్కూల్స్లో స్కూల్స్లో వాళ్ళ బ్రాండింగ్ కోసము, ఈ కల్చరల్ క్యాపిటల్ను డెవలప్ చేసుకోవడం కోసము నిజమైనటువంటి కాగ్నిటివ్ సైన్స్తో సంబంధం లేకుండా, సైకాలజీతో సంబంధం లేకుండా మెమరీ బేస్డ్ ఊరికే పరీక్షలు పెట్టి టెస్టులు పెట్టి అవే గొప్పవి అని ఎప్పుడైతే వాళ్ళు బాగా ప్రొజెక్ట్ చేశారో, మీడియా కూడా దాన్ని బాగా ప్రచురణలోకి తీసుకొచ్చిందో, దాన్ని మనం తెలియకుండా మనం కూడా అనుసరించడం మొదలు పెడుతున్నాం. అంటే అవి సరి అయినవి కావు అన్న విషయాన్ని మనము ఎస్టాబ్లిష్ చేయడానికి బదులుగా వాటిని అనుసరించడం మొదలు పెడుతున్నాం. So this is endogenous privatization. బయటికి కనబడే ప్రైవేటైజేషన్ ఒకటి ఆల్రెడీ మనల్ని ముంచేసింది, కనబడకుండా చాలా విపరీతమైన ప్రైవేటైజేషన్ ఈ రూపంలో జరుగుతూ ఉన్నది. ఆ ప్రలోభంలోనే కమిషన్ కూడా పడిపోయింది.
సో ఈ రకంగా ఈ మూడు అంశాలు ఉన్నాయి. కాబట్టి మనం చేయాల్సిన పని ఏంటిదంటే వీటిని బ్రేక్ చేయాలి. మన ఈ ఈ పిల్లలు, మనకు వచ్చే పిల్లల్ని ఆ కల్చరల్ క్యాపిటల్ డెవలప్ చేయాలంటే సారు చాలా కాలంగా చెప్తూనే ఉన్నారు, కనీసం ఆ ట్వంటీ ఫైవ్ పర్సెంట్ సీట్స్ అయినా ఇవ్వాలి. ఇప్పుడు మనం కామన్ స్కూల్ గురించి అడిగే ధైర్యం ఎవరికి లేకుండా పోయింది. ఇప్పుడు అడిగితే ఏదో పెద్ద గొప్ప ఏంటి కోరిక అన్నలాగా చూస్తున్నారు అందరూ, దేశద్రోహం కింద చూస్తున్నారు ఇప్పుడు. కాబట్టి ఉన్న పరిస్థితుల్లో అయినా కనీసం ఆ ఇరవై ఇరవై శాతం సీట్ల కోసం అది ఇంప్లిమెంట్ చేయడం. తర్వాత మనకు వచ్చే పిల్లల్ని మన మనం అంటే పర్టికులర్గా టోటల్గా అడ్మినిస్ట్రేషన్ దగ్గర నుంచి టీచర్ వరకు, డైరెక్టర్ నుంచి డీజీఓ దగ్గర నుంచి స్కూల్ టీచర్ వరకు పేరెంట్స్ని ఎట్లా చూస్తున్నాం మనం, మనం మన వాళ్ళతోనే హ్యూమన్ కనెక్షన్ ఎట్లా ఉంది, చాలా ఇంపార్టెంట్ విషయం కదా అది. దాన్ని మనం ఎంత నిర్లక్ష్యం చేస్తున్నాము, ఎంత పా ఎంత పార్టిసిపేటరీగా ఉండాలి. మనకు తల్లిదండ్రుల కమిటీలు ఫీజు ఫీజుల మీద ఉన్నాయి కానీ ప్రభుత్వ స్కూళ్ళను రక్షించుకుందామని ఎక్కడైనా తల్లిదండ్రుల కమిటీలు సంఘాలు ఏర్పడ్డాయా అంటే ఏర్ప ఎందుకు అంటే ప్రైవేట్ స్కూళ్ళను పూర్తిగా యాక్సెప్టెన్స్ వచ్చేసింది కాబట్టి. కాబట్టి మనం క్రమంగా మన యాటిట్యూడ్లో కొంచెం మార్చుకొని పర్టికులర్గా leadership, teacher leadership is the very prime area. Director నుంచి టీచర్ వరకు విద్యా ఉపాధ్యాయ సంఘాల నాయకుల్ని, డిఈఓల్ని అందరికీ ఒక మూడు ప్రశ్నలు అడగండి దయచేసి. ఇక్కడ ఉన్న టీపీజేఏసీ తరఫున ఒక సర్వే మీరు నిర్వహించండి. మూడే మూడు ప్రశ్నలు. విద్య అంటే ఏంటిది, దాని ప్రయోజనం ఏంటిది, ప్రభుత్వ విద్యకు ప్రజాస్వామ్య పరిరక్షణకు ఏమైనా సంబంధం ఉన్నదా, దీంట్లో మీ రోల్ ఏంటి, ఈ మూడు ప్రశ్నలు అడగండి సార్. నేనేం చెప్తానంటే ఖచ్చితంగా దీంట్లో సెవెంటీ పర్సెంట్ ఎవరు సరైన ఆన్సర్ ఇవ్వరు.